दोनों।
अस्सलाम कितने गए आज?
वालेकुम सलाम भाई। मेरे पास में दस का है,
दस गए हैं, ठीक है। आ, क्या प्राइस रहता है अपन के पास?
मेरे पास वही पुराना रेट है मेरा, सेवेंटी से वन लाख।
ठीक है, कितने दिन के बाद आया लोड ये?
ये मेरा कम से कम एक महीने
Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఒక కొత్త వీడియో వచ్చిన మీకోసం. ఈ వీడియోలో మనకు కౌశిక్ అన్న Svs ఫార్మ్ ఆమన్గల్, మనకు నూట యాభై నుంచి రెండు వందల ఆవులు ఉంటాయి. అన్న వచ్చి అక్రమ్ బై దగ్గర కొన్నారు. Svs ఫార్మ్స్ అంటే అందరికీ తెలుసు, హైదరాబాద్లో ఆల్మోస్ట్ అన్ని ఫామ్ వాళ్ళకు కౌశిక్ రెడ్డి అన్న అంటే అందరు గుర్తుపడతారు. ఎక్కువగా గుజరాత్ వెళ్ళే మనకు ఆవులు కొంటారు. ఓన్లీ అన్నగారి దగ్గర గిర్ ఉంటుంది, గ్రిడ్ బ్రీడ్ కూడా చేస్తారు, మంచి మంచి బుల్స్ ఉంటాయి అన్న అన్న దగ్గర. అడుగుదాము ఎంత కొన్నారు, ఇక్కడ ఎందుకు కొంటున్నారు, గుజరాతే కొంటుండే, దాని గురించి డీటెయిల్గా అడుగుదాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే జావేద్.
అన్న, మనము చాలా సంవత్సరాలుగా అయితే మార్కెట్లో ఫస్ట్ గిరావులు ఎక్కువ అంటే మీ పేరే ఉంది.
ఆహా.
ఇక్కడ ప్రతిసారి గుజరాత్కి వెళ్తుండే, ఈసారి ఎందుకు ఇక్కడ తీసుకుంటున్నారు ఇక్కడ side?
అంటే లోడ్ కావాల్సినప్పుడు గుజరాత్లో తీసుకుంటాను.
ఓకే
ఎప్పుడైతే మనకు నాలుగైదు ఆవులు కావాలో, మన అక్రమ్ ఇప్పుడు కూడా ఇంతకుముందు ఒక నాలుగైదు ఆవులు ఇచ్చాడు, దాని performance బాగుంది.
ఓకే okay ఓకే
మళ్ళీ ఈరోజు లోడ్ వచ్చింది అని చెప్పి మీ ఛానల్లో తెలిసి దానికోసం అని చెప్పి అక్రమ్ని కలవడం జరిగింది.
ఓకే okay
అక్రమ్ని కలిసిన తర్వాత నేను ఒక మూడు ఆవులు ఈరోజు కొనుగోలు చేశాను.
ఓకే ఓకే
మూడు కూడా ప్రెగ్నెంట్ ఆవులు. సో వీళ్ళు టీట్స్ గ్యారంటీ అండ్ గుడ్లమాయ ప్రొలాప్స్ గ్యారంటీ రెండు ఇస్తున్నారు.
okay
అందుకని చెప్పి ఇక్కడ మూడు ఆవులు నైంటీ థౌసండ్ లెక్కన నేను ఈరోజు తీసుకున్నాను.
ఓకే అన్న, రీజన్ ఎట్లా అనిపించింది అన్న? రేటు కానీ వీళ్ళు ఆవు క్వాలిటీ కానీ ఏ విధంగా అనిపించింది?
క్వాలిటీ బాగున్నాయి. ఇప్పుడు వచ్చిన లోడ్లో నేను సెలెక్ట్ చేసుకున్నాయి, క్వాలిటీ బాగున్నాయి.
ఓకే ఓకే
అండ్ రేట్ విషయానికి వస్తే when compare to Gujarat కొంచెం, ఎందుకంటే వీళ్ళు తెచ్చి ట్రేడింగ్ చేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కానీ రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నారు.
ఓకే ఎంత ఉంటుందన్న? ఒక five ten thousand difference ఉంటుంది.
Five ten thousand difference ఉంటుంది.
Okay, వాళ్ళకి వాళ్ళు కమిషన్ పెట్టుకొని ఇస్తారు.
ఇక వాళ్ళ కమిషన్ నెక్స్ట్ వచ్చి ఒక లోడ్లో అయ్యే లాస్ వాళ్ళకి ఏదైనా కాఫ్ చనిపోయినా, సో నెక్స్ట్ వచ్చేసి ఏదైనా యానిమల్ సేల్ కాకపోయినా ఇక వాళ్ళ కష్టం ఉంటుంది కాబట్టి ఆ ఫైవ్ టెన్ థౌసండ్ అనేది రీజనబుల్ ప్రైస్.
అవును అవును. ఓకే
ఎందుకంటే అక్కడ తీసుకుంటే కూడా మనము టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మనము దళారీ ఇవ్వాల్సిందే.
ఓకే.
అదే ఇక్కడ ఇస్తే మనకి ఆ గ్యారంటీ ఒకటి ఉంటుంది. అండ్ మిల్క్ ఇవ్వకపోయినా కానీ ఆ టీత్స్ ఏమైనా డ్యామేజ్ ఉన్నా కానీ మళ్ళీ ఇమీడియట్ రిటర్న్ తీసుకొని వేరేది రీప్లేస్ చేస్తారు.
ఇంకొకటి అన్న, ఈ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న మిల్క్ ఎక్కడ తీసుకున్నా గిర్లో యావరేజ్ ఎంత ఎక్స్పెక్ట్ చేయాలని ఏమన్నా ఉందా అన్న?
ఇంతనా అంటే minimum five litres per time, minimum five litres.
అంతే, ఎంత మంచి క్వాలిటీ తీసుకున్నా కూడా.
ఎక్కువ ఎంత మంచి క్వాలిటీ అంటే అది రేట్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఓకే
సో ట్రేడింగ్ వాళ్ళైతే అది చేయలేరు. మీరు డైరెక్ట్ వెళ్తే అప్ టు ఎయిటీన్ లీటర్స్ వరకు మీకు దొరుకుతుంది.
ఓకే ఓకే,
కానీ ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఇబ్బంది అవుతుంది కాబట్టి రెండు మూడు తీసుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ ట్రేడర్స్ దగ్గర తీసుకోవడం బెటర్.
బెటర్ అక్కడ వెళ్ళడం కన్నా.
సో ఎస్పెషల్లీ అక్రమ్తోని నాకు రిలేషన్ పాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఉంది.
ఓకే
ఆ టూ ఇయర్స్ నుంచి మనకు మంచి యానిమల్స్ ఇచ్చాడు కాబట్టి ఇతన్ని రికమెండ్ చేయవచ్చు.
ఓకే, ఒకటి రెండు మూడు ఐదు ఐదు దాకా ఇక్కడనే తీసుకుంటారు, లేకుంటే గుజరాత్ వెళ్తారు పది కావాలంటే.
ఇక్కడ తీసుకుంటే బెటర్ గుజరాత్.
ఓకే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో హెచ్ఎఫ్ జెర్సీ కన్నా దేశీయ ఆవులే చాలామంది పెడుతున్నారు, తీసుకుంటున్నారు. దాని మీద ఏమన్నా చెప్తారా అన్న? దేశీయ ఆవులు కొంతమంది ఇంట్లో మనకు టిట్ ప్రాబ్లం వస్తుందని చెప్తున్నారు, రొమ్ముల ప్రాబ్లమ్స్ గిర్ల ఎందు మెయిన్ ఎందుకు వస్తుంది అన్నది?
రొమ్ముల ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మన maintenance first thing.
Okay
Milk కొంచెం హార్డ్గా వెళ్తాయి బఫెలోస్ లాగా, కొంచెము ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి తన్నడం ఆ భయం ఉంటుంది.
ఓకే ఓకే
వర్కర్స్ని సరిగా చూసుకోకపోతే, మిల్క్ తీయకుండా దూడని ఇడవకపోతే మ్యాస్టైటిస్ ప్రాబ్లం వచ్చేది అవకాశం ఉంది.
ఓకే, దానికి మనకు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలన్నా?
జాగ్రత్త ప్రికాషన్ ఒకటే, దూడను ముందు ఇడవడము, తర్వాత ఇడవడము.
ఓకే ఓకే
అదేమన్నా టీట్ మీకు అనిపించినప్పుడు ఇమీడియట్ దాని మెడికల్ కేర్ తీసుకుంటేనే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని బుల్స్ ఎన్ని ఉన్నాయో, బ్రీడింగ్ కూడా చేస్తారు మీరు, కాల్స్ కూడా అమ్ముతారు. మన ఫామ్లో ఎన్ని ఉన్నాయన్న అక్కడ?
బ్రీడింగ్ బుల్స్ ఒక ఐదు ఉన్నాయి పెడిగ్రీవి.
ఓకే
అండ్ ఆవులు వచ్చేసి ఇప్పుడు వన్ ఫిఫ్టీ అడల్ట్ ఉన్నాయి.
ఓకే
హీఫర్స్ కాఫ్స్ వచ్చేసి ఇంకో హండ్రెడ్ ఉన్నాయి.
ఓకే, అవి బుల్స్ ఏమైనా సేల్స్ ఉన్నాయన్న?
బుల్స్ సేల్ చేస్తూ ఉంటాము మనం. త్రీ ఇయర్స్ సర్వీస్ తీసుకున్న తర్వాత దాన్ని సేల్ చేస్తూ ఉంటాము.
ఓకే, ఇన్బ్రీడింగ్ కాకుండా అమ్ముతూనే ఉంటారు.
బుల్స్ ఉన్నాయి, లిలిడీ బుల్స్ ఉన్నాయి, అమ్ముతూ ఉంటాం.
ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అన్న ఫామ్ విజిట్ చేయాలంటే మీరు బుల్స్ కానీ లేకుంటే ఫామ్లో కాఫ్ ఏమైనా కావాల్సిన వాళ్ళు మీరు మన గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే Svs ఫామ్ కొట్టేస్తే మన డైరెక్ట్ ఫామ్ లొకేషన్ వస్తుంది, వెళ్ళి కూడా డైరెక్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఎప్పుడైనా ఉంటేనే అన్న కాంటాక్ట్ చేయండి, ఆన్లైన్లో కూడా నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నాకు కూడా అక్కడ కూడా కాంటాక్ట్ చేస్తే అన్న నెంబర్ ఇస్తారు. అడుగుదాము. నా నికాలు ఎన్ని ఆవులు అన్న, ఈ ఆవు గురించి చెప్పారా అన్న ఫస్ట్?
ఇది సెకండ్ లాక్టేషన్ ప్రెగ్నెన్సీలో ఉంది.
Okay,
Around eight point five months pregnancy, eight five eight point five months ప్రెగ్నెన్సీలో ఉంటుంది.
eight point five preg. ఓకే
సో ఇది ఒకటి తీసుకోవడం జరిగింది మనము.
ఓకే,
అండ్ మిల్కింగ్ కెపాసిటీ మనం చూసుకుంటే బ్రీడ్ బాగుంది, బ్రీడ్ బాగుంది.
బ్రీడ్ ఏ విధంగా ఉందన్న? పర్ఫెక్ట్ అని చెప్పొచ్చా? బాగుందా? ఓకే, బ్రీడ్లో ఏం చూడ చూడాలన్నా మెయిన్గా చూసుకున్నట్లయితే?
Height, four lead four head, చెవులు, అడర్ క్వాలిటీ, దాని వాకింగ్ స్టైల్, చెక్కలు చెవులు ఇన్వర్టెడ్ ఉండాలి.
okay ఓకే, చెవులు ఎట్లుండాలన్నా?
ఇప్పుడు ఉన్నాయి కదా లెంత్ ఇయర్స్, ఇట్లా ఇన్వర్టెడ్ లోపలికి ఉండాలి.
ఓకే ఓకే, లోపలికి ఉండాలి. Okay okay,
లోపలికి ఇన్వర్టెడ్ ఉంటే అది. ఇది వచ్చేసి first lactation animal, first time pregnancy.
first lactation. Okay
ఇది అరౌండ్ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీలో ఉంటుంది.
ఓకే
సో దీని కలర్ వచ్చేసి సువర్ణ కపిల.
ఓకే, pure సన్న కపిల్ అని చెప్పొచ్చా?
so ఇది ఒకటి తీసుకోవడం జరిగింది. ప్యూర్ సువర్ణ కపిల అని చెప్పలేము, గిట్టెలు ఒకటి పోయినాయి, గిట్టెలు కలర్ రాలేదు, బ్లాక్ వచ్చాయి.
ఓకే ఓకే
సో సమ్వాట్ ఒక సిక్స్టీ పర్సెంట్ సువర్ణ కపిల అనుకోవచ్చు దీన్ని.
ఓకే అన్న.
ఏంటి అంటే యంగ్.
ఓకే, ये लेके जाओ, ये दो लेके जाओ, वो లాల్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి రెండు కౌస్ తీసుకు ఇంకొకటి తీసుకున్నారు అక్కడ పెద్దగా ఉంది అది సైజులో. इसको लेके जाओ అక్రమ్ భాయ్, आप ले लेके जाओ, वो लेके आओ. ఇది ఒకటి తీసుకున్నారు కదన్న, ఇది బ్రీడ్ చూడండి.
ఇది ఇది కూడా హైట్ అండ్ లెంత్ బాగుంది.
Okay,
With in ten to twelve డేస్లో కాఫ్ ఇస్తుంది ఇది.
ten to twelve days.
Ten to twelve days height and length ఉంది.
Okay,
ఎక్స్పెక్టింగ్ మిల్క్ వచ్చేసి around ten to twelve litres ఇస్తున్నాను అనుకోవచ్చు.
ten to twelve litre.
ఎందుకంటే ఫస్ట్ టైం గుజరాత్ నుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకు అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది.
Okay
So next lactation it will be good.
okay, ఇప్పుడు ఎంత ఇవ్వచ్చు అన్న milk?
Ten to twelve ten to twelve ఇస్తుంది.
అంతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, చూసుకోవచ్చు, హైట్ కూడా మంచిగా ఉంది, బ్రీడ్ కానీ క్వాలిటీ కానీ అన్న సెలెక్ట్ చేసిన.
హైట్, ఇయర్స్, ఫోర్ హెడ్, హార్న్ ప్యాటర్న్
కొంతమంది టైల్ కిందికి ఉండాలి, భూమి కానాలని చెప్తారు, అది ఏమన్నా ఉంటుందా అన్న అలాగా?
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
కిందికి ఆంతే ఇంకా మంచిది, లాంగ్ టైం మిల్కింగ్ ఇస్తుంది అని చెప్పేసి ఒకటి ఉంది.
ఓకే.
సో దీంట్లో కూడా దాని అడర్ స్ట్రక్చర్ బాగుంది, అందుకని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే, సరే అన్న. చూడొచ్చు, ఫోర్ టీట్స్ కూడా అవును గ్యాప్ ఉంది.
ఫోర్ టీట్స్ మధ్యలో ఫోర్ టీట్స్ మధ్యలో గ్యాప్ ఉంది అండ్ అప్పర్ అడర్ ఉంది, టైట్ అడర్ ఉంది కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు అంత అన్నకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అన్న వచ్చి ఇక్కడ చుట్టుపక్కల తిరిగి తీసుకున్నారు, అక్రమ్ భాయ్ దగ్గరనే తీసుకుంటున్నారు. కాంటాక్ట్ చేయండి అక్రమ్ భాయ్ దగ్గర నాకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద. ఇంకా ఆవులు నేను చూపిస్తాను మిగతావి. అక్రమ్ భాయ్ అన్నగారు ఇంకో ఆవు తీసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అనేది అన్నగారి కన్నా. నమస్కారం అన్న, ఎక్కడి నుంచి?
నమస్కారం అండి, నా పేరు శ్యాంబాబు, నెల్లూరు నుంచి వచ్చాము.
నెల్లూరు నుంచి రావడం. ఎన్ని ఆవులు తీసుకున్నారు?
ఇంతకుముందు ఒక సాయి వాళ్ళు తీసుకున్నాము.
ఓకే.
మా ఫ్రెండ్స్ ఒక రెండు తీసుకున్నారు.
ఓకే.
వాళ్ళు చెప్తే అక్రమ్ భాయ్ దగ్గర బాగుంటాయని వచ్చాము.
ఓకే.
అప్పటి నుంచి అక్రమ్ భాయ్ దగ్గర మేము కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే.
మాకు నమ్మకంగా సరైన రేటుకి మంచి ఆవు ఇస్తున్నాడు. ఏమైనా ఇబ్బంది పడినా కానీ మాకు రీప్లేస్మెంట్ ఇచ్చేదానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు.
ఓకే. ఎంతకు తీసుకున్నారు ఆవు?
ఇప్పుడు డెబ్బై ఎనిమిది వేలకి తీసుకున్నాం.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఆవు తీసుకున్నారు.
అదే
మిల్కింగ్ చూసుకున్నారా?
ఇప్పుడు చూస్తాం, గ్యారంటీ ఉంది, మాకు నమ్మకం ఉంది.
ఎంత ఇవ్వచ్చు మీ ఎక్స్పీరియన్స్గా మీరు చెప్పేది దాన్ని?
పూటకి ఐదు ఇవ్వచ్చు, ఐదు లీటర్లు.
ఐదు లీటర్లు అంతే. ఓకే. వాళ్ళు ఎంత చెప్పారు?
వాళ్ళు అది ఐదు ఆరు
ఐదు ఆరు లీటర్ పూటకి. చూసుకోవచ్చు ఈ ఆవు. కితనే దిన్ బచ్చా దేకే?
ఆరు లీటర్లు.
छः दिन हुआ अभी।
సిక్స్ డేస్. సిక్స్ డేస్ అయింది డెలివరీ. ఫీమేల్ కాఫ్ ఉంది, చూడొచ్చు.
ఇది మా గోశాలకి, గోశాలకి ఏసీ నగర్ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయం గోశాల ఫౌండర్ నేను.
గోశాలకి. మీ గోశాల పేరు సార్? ఓకే. ఏమైనా ఉన్నాయా ముందు ఆవులు?
ఉన్నాయి, ఆ గోశాలలో ఉంది.
ఓకే, గోశాలలో ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ ఆవు తీసుకున్నారు. ఒకటే ఆవు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారు ఇక్కడ నుంచి? ఒక ఆవు తీసుకున్నారు, చూసుకోవచ్చు. ఇది మంచి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఫైవ్ లీటర్స్ గ్యారంటీతో ఇవ్వడం జరిగింది. ఫైవ్ ఫైవ్ అయితే ప్రతి ఆవు ఇస్తుంది. ఫోర్ ఫైవ్ లీటర్స్ అయితే మనం యావరేజ్ పెట్టుకోవచ్చు. మంచి ఫీడ్ ఇస్తే సిక్స్ లీటర్స్ కూడా ఇస్తుంది. సిక్స్ డేస్ అండ్ డెలివరీ. ఇక్కడ ఇంకో అన్నగారు అయితే ఆవులు ఒక ఆవు తీసుకున్నారు. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చిరానా?
నమస్కారం. మేము అమలాపురం నుంచి అండి.
అమలాపురం.
అవునా.
ఓకే, అమలాపురం నుంచి రావడం జరిగింది. ఎంత తీసుకున్నారు ఆవు?
మేము seventy five
Seventy five thousand. Seventy five తీసుకున్నారు. ఎంత ఎంత పాలు అన్నారు?
సిక్స్ లీటర్ వరకు వస్తుంది అన్నారు.
Six litres. Okay, per time six. పాలు చూసుకున్నారా
చూసామండి, పర్లేదు బాగానే వస్తుంది.
ఇప్పుడు? సరే. ఫీమేల్ ఉందా మేల్ ఉందా కాఫ్?
ఇది ఫీమేల్ అండి.
ఫీమేల్ కాఫ్ ఉంది. మనకు చూడొచ్చు ఆవు కూడా మంచి లెంత్ ఉంది. ఇక్కడ ఏమైనా గ్యారంటీ చెప్పిరా ఏదన్నా?
గ్యారంటీ
గ్యారంటీ. ఓకే, ఒకటే ఆవు తీసుకోతారా? ముందు ఏమైనా ఆవులు ఉన్నాయా?
ఒకటండి. అక్కడ ఊర్లో ఉన్నాయండి మళ్ళీ ఇప్పుడు.
అచ్చా, లోకల్ ఆవులు ఉన్నాయి.
అవును, ఇప్పుడు తీసుకుంటున్నాం.
ఇవి ఇప్పుడు తీసుకున్నారు. ఇంటికోసమా లేకుంటే మీరు సేల్ చేస్తారా మిల్క్?
సేల్స్ కదండి, మామూలు ఇంటి కోసం.
ఇంటి కోసం పాలు. ఓకే, చూసుకోవచ్చు అక్రంపై దగ్గర మొత్తము ఇక్కడ రైతులు ఎవరైనా కా కావాల్సిన వాళ్ళు రండి, వచ్చి చూసి తీసుకోవాలి. ఈ విధంగా ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్ రండి, ఈ విధంగా అన్నీ చెక్ చేసి మరీ తీసుకోవాలి. కిత్నా दूध देगा?
ये दस से बारह लीटर दूध है,
दस से बारह लीटर। आपकी तो दस की गारंटी रहती है।
दस की मिल जाती है।
ओके ठीक है। अस्सलाम वालेकुम।
वालेकुम सलाम भाई।
कितने गए आज?
मेरे पास में दस गाय है।
दस गए हैं, ठीक है। आ, क्या प्राइस रहता है अपन के पास?
मेरे पास वही पुराना रेट है मेरा, सेवेंटी से वन लाख।
ठीक है। कितने दिन के बाद आया लोड ये?
ये मेरा कम से कम एक महीने के बाद में आया, क्योंकि बकरा इससे बीस पंद्रह बीस दिन पहले बंद कर देता हूँ, फिर उसके पंद्रह दिन के बाद में चालू करता हूँ।
ठीक है ठीक है। अभी वीकली कितने लोड आते हैं एक हफ्ते में?
महीने में हफ्ते में कम से कम तीन से चार लोट आएंगे, चार लोट तो आराम से आएंगे, मतलब महीने में कम से कम आठ से नौ लोट तो आएंगे।
एक महीने में गिर के। साहिवाल का कब आ रहा?
साहिवाल का शुक्रवार का लोट आ रहा है, शुक्रवार का कांग्रेस का आएगा फिर वो फ्राइडे को आएगा, next Friday next फ्राइडे
शुक्रवार को लोड आ रहा। ठीक है। कांग्रेज का? ओके, नेक्स्ट फ्राइडे, ये Friday Friday అయితే साहिवाल వస్తుంది. గిర్ అయితే पूरे कितने गए हैं?
पूरा दस आया।
दस गया। ठीक है, इसके बारे में बताओ।
इसका भी डिलीवरी हो गया।
ठीक है
अभी पाँच पाँच लीटर दूध तो मेरे पास निकल रहा है, नहीं कि कैपेसिटी तो मेरे को फोर्टी लीटर का बोला है, पर मेरे पास में पाँच पाँच दस लीटर दे रहा है।
ठीक है,
मैं औरों के चमड़े की जबान नहीं है तो हिला देना, बोल देना, जितना है उतना ही बताना।
आप पाँच पाँच ही देते। ठीक है ठीक है। ఎంత పాలు? ఐదు పాంచ్ పాంచ్ ఐదు ఐదు లీటర్ల గ్యారంటీ ఇస్తామని చెప్తున్నా. ఇప్పుడు ఐదు ఐదు ఉన్నది అన్న లేకే జాస్తి.
ले आओ। पर क्या ब्रीड देखो, क्वालिटी, ब्रीड, हाइट, सब मुप्पल क्वालिटी, अडर क्वालिटी, हर चीज़ देखना, ऐसा नहीं है। ये ब्रीड देखो क्वालिटी, इसको बोलते ब्रीड।
ఇంకో ఇంకొకటి వస్తుంది ఆవు.
क्या इसकी ब्रीड देखो खाली, इसके कान देखो, इसकी अडर और इसकी चौड़ाई, लंबाई कितनी है, लंबाई देखिए आप।
ఓకే, ఇది లెంత్ చూడండి.
और इसकी मिल्क कैपेसिटी भी देखिए, मिल्क का जो नस रहता है ना वो भी दिखाइए।
ఓకే,
ये देखिए मिल्क का जो नस है ना, ऐसे देखना चाहिए।
ये बच्चा दिया, मेल काफ, मेल काफ ఉంది దీనికి.
हाँ बच्चा दिया, मेल का आप इसको,
लेके जाओ।
इसको भी ग्यारह लीटर दूध निकल रहा है, ग्यारह दे रहा है दोनों टाइम का।
कितना है? ग्यारह लीटर दूध है। कितने दिनों बच्चा देके?
बच्चा देखे इसके चार दिन हो गया, पूरे सेट है, पूरा पूरा खा रहा है पी रहा है।
शाम तक सेट हो जाएगी ये, बस थोड़ा ट्रांसपोर्ट में आया थोड़ा।
अभी क्या है, बारिश हो रहा है उधर, तो बारिश में क्या, क्या खाना थोड़ा कम खाता रास्ते में, क्योंकि सहूलत नहीं मिलती ना, बराबर नहीं मिलती, जगह का उधर का रहता है सेट हो गया।
ठीक है ठीक है। వర్షాలు పడుతున్నాయి, అందుకనే ట్రాన్స్పోర్ట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని కొంచెం తింటలే ఆవులు. ట్రాన్స్పోర్ట్ ఇప్పుడైతే సెట్ అయిపోయినాయి, అన్న వాళ్ళు తింటున్నాయి. ఇక్కడ రాగానే ఇది చూడవచ్చు.
ये ब्रीड देखो,
ठीक है, इसके बारे में बताओ।
इसका हम्प देखो, क्वालिटी देखो, ब्रीड देखो।
प्रेग्नेंट है ये, इसका डिलीवरी हो।
नहीं डिलीवरी हो गया इसका, इसका आधा आधा मिल्क निकाल दिया है।
ठीक है, कितने लीटर दूध है इसके पास?
दूध तो दस लीटर है इसके पास।
दस लीटर। ठीक।
मेरा बताने का नहीं कि बारह बता देना, चौदह बता, निकाल के भी दिखाना है ना मेरे।
मे मेल है फीमेल है?
इसको मेल का पे ले उसको,
मेल काफ लेके जाओ। मेल काफ ఉంది। आपका नंबर बोलो।
हम पे देखो, हम क्वालिटी कितनी है। नंबर मेरा nine eight six zero one three two seven three four, वही पुराना एक ही नंबर रहता मेरा।
okay ठीक है, స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఒకటే నెంబర్ ఉంటుందని చెప్తున్నారు. ఆన్లైన్ में कुछ नहीं रहता, डायरेक्ट।
नहीं ऑनलाइन में नहीं देता हूँ, ऑनलाइन में दस लाख का भी नहीं देता हूँ। सामने आना, जब भी देखो सामने हमने जैसे इन्हें आए हैं ना, तो सामने क्या हाइट क्या है, क्वालिटी क्या है, ब्रीड क्या है, सब चीज़ मालूम पड़ जाता है।
हाँ। ఓకే
ऑनलाइन में क्या है, ज़्यादा करके फ्रॉडगिरी होता है।
ఓకే.
हाँ चला, ये देखो इसका हम पे देखो, ये गिर का है। और सबसे क्या अडर क्वालिटी देखो, उसका अडर क्वालिटी कितनी है, चारों मुप्पल।
ఇది కాంక్రేజ్లో కొంచెం సగం మిక్స్ ఉంది కాంక్రేజ్లో. చూసుకో. కిतना बच्चा दिया है?
ये बच्चा दिया, इसके बाद एक बारह लीटर निकल रहा है, बारह दे रहा है दो टाइम का।
कितना है इसके पास दूध? बारह लीटर। ठीक है, చూసుకో పన్నెండు లీటర్. मेल है फीमेल है?
इसको मेल का पे बच्चा देके आज पाँच दिन हो गया।
कितने दिनों बच्चा देके? पाँच दिन। ठीक है, लेके जाओ। ఐదు రోజులు అయిందంట డెలివరీ.
ठीक है, कांकरेज है ये।
हाँ ये कांकरेज,
ठीक है, कितने हैं कांकरेज?
ये कांकरेज यही है खाली, क्रॉस का है ना, गिर कांकरेज क्रॉस है, प्योर कांकरेज भी नहीं है।
एक ही है। ठीक
प्योर कांकरेज रहेगा तो और सिंग जाएगा ऊपर, थोड़ा क्रॉस है।
ठीक है, बोलो इसके बारे में।
आई बारह लीटर निकल रहा है, चेक करके लेके जाना। दूध का कैपेसिटी तो फोर्टीन लीटर का है, बारह दो टाइम चेक करा के देता हूँ आपको मैं।
మంచి సైజ్ ఉంది ఆవు, లేకే జాओ।
ले आओ ले आओ, दो टाइम चेक करा के देता हूँ बारह लीटर।
పన్నెండు లీటర్లు టూ టైమ్స్ చూసి తీసుకొని వెళ్ళొచ్చు. మేలే ఫీమేల్ వేసుకో.
उसको मेल कहाँ पे बच्चे परसों ही दिया है, वो बच्चा है देखो मेल का झुंडू पाल में।
कितने दिनों बचा देके జున్ను పాలు పే. ठीक है, కాంటాక్ట్ చేయండి. Thank you, జై హింద్.